కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏ విధంగా ఫండింగ్ కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి కేటాయించింది, అందులో అన్ని సెక్టార్స్ని దృష్టిలో పెట్టుకుని ఎక్కడా ఏది కూడా ఒక లూజ్ ఎండ్స్ లేకుండా ఏ విధంగా ముందుకి ప్రవేశపెట్టారు అన్నదానికి వస్తే మనకి రైతుల కోసం ప్రత్యేకంగా ఇక్కడ రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయం అనుబంధ రంగాలకి వారు 53,752 కోట్లు అన్నదాత సుఖీభవ ప్లస్ పిఎం కిసాన్ యోజన. మనందరికీ తెలుసు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు ఇవ్వడం, దానికి కొంత కేంద్ర రాష్ట్రం కూడా జోడించి ఇవ్వడం, దానికోసం ప్రత్యేకించి ఈ సంవత్సరానికి గాను 6,660 కోట్ల కేటాయింపులు, ఉచిత విద్యుత్ రైతుల కోసం 13,722 కోట్లు, ఇక పంట బీమా 6,600 కోట్లు, ఇక మైక్రో ఇరిగేషన్ 475 కోట్లు. మనందరం కనుక చూసినట్లయితే వ్యవసాయ ఆధారితంగా మన దేశం ఇప్పటికీ 65% ఉంది. కాబట్టి వ్యవసాయానికి ఏమేం చేయాలి, వ్యవసాయ ఆధారిత రంగాల్ని, అనుబంధ రంగాల్ని ఏ విధంగా ప్రోత్సాహం ఇవ్వాలి అన్న దానికి వస్తే మనకి ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో మొన్ననే మనం కేంద్ర బడ్జెట్లో చూసాం, కొబ్బరి, కోకో, జీడి మామిడికి ఒక ప్రాధాన్యత ఇస్తూ, అంతేకాకుండా ఇక్కడ కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ద్వారా గతంలో కూడా అందులో మహిళా ఆధారిత మహిళలకి కోసం తీసుకున్న ఒక ప్రాజెక్ట్స్ కూడా ఏ విధంగా వాళ్ళకి మైక్రో లెవెల్లో ఇచ్చిన పెట్టుబడులు రాను రాను పూర్తి స్థాయిలో పెట్టుబడి వాళ్ళకి అందించి ఒక పూర్తి స్థాయి యజమానులుగా వాళ్ళకి ఏ విధంగా చేయాలి అన్న ఒక ప్రోత్సాహం, ఇక దానికి అనుబంధ వాటివైన పౌల్ట్రీ అండ్ ఇది మనకి గొర్రెలు కూడా పెంపకంలో మనం రాష్ట్రం దేశంలోనే రెండవ అతి పెద్దది. ఎందుకంటే పౌల్ట్రీ విషయంలో రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. సో ఈ రెండింటికి కూడా ప్రాధాన్యత ఇస్తూ కొంచెం ఊతమిచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ మన దేశంలోనే అగ్రగామిగా ఉంటుంది అనడానికి మొన్న వ్యవసాయ బడ్జెట్లో కూడా దీనికి ప్రత్యేకమైన కేటాయింపులు ఆంధ్రప్రదేశ్లో చేయడం జరిగింది.